తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చాకలి ఐలమ్మ తరపున మనందరం కూడా, ఎంబీసీ కులాలందరూ కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈనాటి కార్యక్రమానికి ఖమ్మం జిల్లా కలెక్టర్ అరుంధతి దురిశెట్టి గారికి, అదేవిధంగా అధ్యక్షత వహిస్తున్నటువంటి జ్యోతి మేడం గారికి, ఎలగొండ స్వామి గారికి, జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు పోరాటం చేసి ఒక మహిళగా భూమి దున్నేవాడిదే భూమి అని ఒక నినాదం తీసుకొచ్చి అందరి మీద పోరాటం చేసి ఎవరు పని చేస్తే వాళ్ళకే దక్కాలి అనే నినాదంతో బయటికి వెళ్ళినటువంటి చాకలి ఐలమ్మ గారిని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి, ఒక ఆడ మగ తేడా లేకుండా. ఎందుకంటే ఆ రోజు 130 సంవత్సరాల క్రితమే ఏ సోషల్ మీడియా ఏది తెలియని రోజులనే వారు ముందుకొచ్చి స్ఫూర్తితో ఈ రోజు వారిని స్మరించుకుంటున్నామంటే ఎంత త్యాగవనితో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఉద్దేశించే రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం కోటిలో ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజ్ పేరు మహిళా కాలేజీగా చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే అక్కడ మహిళలు చదివి ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరొక ఐలమ్మగా 100 మంది ఐలమ్మలు తయారు కావాలి తెలంగాణ రాష్ట్రంలోని ముందు చూపుతూనే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ సభ అధ్యక్షత వహిస్తున్న జ్యోతి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.